ఈరోజు గోకుల్ లాడ్జ్ సర్కిల్ నుండి మహిళా పోలీస్ స్టేషన్ ప్రాంగణం వరకు ఒక ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇది జీఎస్టీ ప్రభుత్వం తగ్గించినటువంటి సందర్భంలో ఆ జీఎస్టీ యొక్క లాభాలు అందరికీ చేకూరుతున్నాయి లేదా అన్న విషయం అందరికీ అవగాహన కలిగించడము, అదేవిధంగా షాప్ వారు కానివ్వండి, సెల్లర్స్ ఎవరైనా కానివ్వండి, జీఎస్టీ తగ్గిన దాన్ని ప్రజల దాకా దాన్ని చేరవేయాలి అని వాళ్ళకు కూడా తెలియజేస్తూ ఇక్కడ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ లెవెల్లో జీఎస్టీ అధికారులు, అదేవిధంగా కార్పొరేషన్ అధికారుల ఆధ్వర్యంలో గౌరవ లోకల్ ఎమ్మెల్యే గారు మాధవిరెడ్డి గారి అధ్యక్షతన ఈ యొక్క ర్యాలీ, అదేవిధంగా ఒక సభ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో అందరూ కూడా పాల్గొని జీఎస్టీ తగ్గడం వల్ల వచ్చినటువంటి లాభాలు అందరూ తెలుసుకోవాలన్న ఒక ఉద్దేశంతో జరుపుతూ ఉన్నారు. సో ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ కూడా విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు మనము జీఎస్టీ 2.0లో చాలా వస్తువుల మీద పన్ను శాతం తగ్గిందండి. రెండే రెండు స్లాబ్స్ వచ్చాయి. కాబట్టి ఈ ఫలితాలు ప్రజల వరకు తీసుకొని రావాలని మనము ఈ అవేర్నెస్ క్యాంపెయిన్ చేస్తున్నాము. ఈ అవేర్నెస్ క్యాంపెయిన్ చేస్తున్నాము, ర్యాలీ కూడా నిర్వహిస్తున్నాము. మీరు కూడా అండి చూడండి, ప్రజలకు కనీస నిత్యావసర వస్తువుల మీద అంతా రేట్ ఆఫ్ ట్యాక్స్ తగ్గింది. కాబట్టి దుకాణదారుల దగ్గర వాళ్ళు హక్కుగా తగ్గిన రేట్లలో తీసుకోమని చెప్పండి. ఎవరైనా తగ్గించకపోతే డిస్ట్రిక్ట్ లెవెల్లో కంట్రోల్ రూమ్ ఉంది, కలెక్టరేట్లో, మా ఆఫీస్లో కూడా కంట్రోల్ రూమ్ ఉంది, కంప్లైంట్ చేయొచ్చు. మేము వాళ్ళ మీద యాక్షన్ తీసుకున్నాము. మేము దుకాణదారులకు కూడా ప్యారలల్గా వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ కలిగిస్తున్నాము. Thank you అండి.
పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాస్ రెడ్డి గారిని కోరుతున్నాం. ఒక్కసారి సాంగ్స్ ఆపండి.
కేంద్ర ప్రభుత్వానికి కూడా ఆదాయం వస్తే ఆ ఆదాయం ద్వారా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అభివృద్ధి చేసుకునే దానికి, మూలనిధి వ్యయాన్ని పెంచేదానికి, అభివృద్ధికి ఈ నిధులన్నీ ఖర్చు పెట్టేదానికి కూడా ఆస్కారం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రజలందరికీ కూడా ఈ జీఎస్టీ ధరల తగ్గింపు కార్యక్రమాన్ని మరి దసరా దీపావళి బొనంజాగా మనం పేర్కొనవచ్చని చెప్పి తెలియజేస్తాం.
జీఎస్టీ సాంగ్స్ పెట్టు.